చూడండి ఎంత ఉందో, ఇది మునిగిపోయింది. వీడియో సంగతి దేవుడు ఎరిగిన కానీ చాలా దూరం నడిచామండి బాబు. ఇక్కడ నుంచి అయితే చాలా ఇబ్బంది అండి దారి. చూడండి ఎలా ఉందో దారి చూడండి, మనకి ఏం కనబడలేదు, అంతా డొంకే. హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం కాకినాడ జిల్లాలో NN పట్నం, దీనినే జనార్దన్ పట్నం అంటారు. ఈ ఊరైతే వచ్చామండి. ఈ ఊర్లో పురాతనమైన గుడి ఒకటి ఉంది. అదేవిధంగా పూర్వం కొండ మీద ఒక చెరువు తవ్వించాడు, ఆ చెరువు కూడా ఉంది. ఒకసారి మనం ఊరు చూద్దాం, దాని తర్వాత కొండ మీద ఉన్నటువంటి చెరువు కూడా చూద్దాం. చెరువు అయితే చాలా బాగుంటుంది అంటున్నారు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. andhrapradesh లో ఎంతో చరిత్ర కలిగిన ఊర్లు చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని ఊర్లలో చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళు ఉంటాయి, కానీ అవి ఎప్పటివి ఏంటి అని చాలా మందికి తెలియదు. అలాంటి ఊర్లలో ఒకటే NN పట్నం. దీనినే జనార్దన్ పట్నం అని పిలుస్తుంటారు చుట్టుపక్కల ఊర్లు వాళ్ళు. ఈ ఊర్లో పురాతనమైన గుడి ఒకటి ఉంది. అలాగే ఈ ఊరికి సమీపాన ఉన్న కొండ మీద ఒక చెరువు కూడా ఉంది. ఈ చెరువు ఉన్న కొండకి అటువైపు వెళ్తే తలుపులమ్మ లోవ వస్తుంది. అందువల్లనే తలుపులమ్మ లోవలో 365 రోజులు కొండ మీద నుంచి నీరు ఏ విధంగా పారుతుందో, ఈ ఊర్లో ఉన్న కొండ మీద నుంచి కూడా 365 రోజులు నీరు అదే విధంగా పారుతుంది. ఇక ఈ ఊర్లో ఉన్న పురాతనమైన గుడి గురించి చెప్పాలంటే ఈ గుడికైతే చాలా చరిత్ర ఉంది. ఈ గుడి అయితే అత్యంత పురాతనమైనది. ఈ గుడిని సింహాచలం అప్పన్న స్వామిదని కొందరంటే, లేదు ఈ గుడిని రాజరాజ నరేంద్రుడు కట్టించాడు, అదే టైంలో ఈ ఊరు కొండ మీద చెరువు కూడా ఆయన తవ్వించారని మరికొందరు అంటుంటారు. ఒకసారి ఈ ఊరు గుడి గురించి ఈ ఊరు వాళ్ళు ఏమనుకుంటున్నారో వారితో మాట్లాడి దాని తర్వాత ఈ ఊరు కొండ మీద ఉన్న చెరువు ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. గుడి ఏదో ఉందంట కదండి, ఆ గుడి ఎప్పటి నుంచి ఉందండి? మీ పూర్వం నుంచి ఉంది ఊర్లో?
అమ్మో మా తెలదండి బాబు,
అబ్బో, మేము ఎరగం.
మీరు ఎరగరా?
మేము ఎరక ముందుగా నుంచి ఉంది అది.
మా ఎనభై
అది ఎవరిదండి? అంటే సింహాచలం అప్పన్న స్వామి అంటున్నాను.
సింహాచలం ఉంది.
అదే దానికి సంబంధించిందే.
తెల్లారిపోతాడు కోడికి పోతాడికి పోయారన్నమాట. అలా తమ సగం చేసి అలా కట్టేసి అలా పోయారన్నమాట.
అదే 7 రాత్రులు 7 పువ్వులు కట్టి ఒక్క రాత్రి గడవదని తయారు పడ్డాడు.
సింహాచలం కొండ ఇక్కడ నిలాల,
సింహాచలం ఉందండి.
ఇక్కడ నిలాల ఆడిపోయింది.
ఆహా.
ఆ పరంతమైన నిలాలు అసలు ఇక్కడ.
తర్వాత ఇక్కడ కొండ మీద చెరువు ఉందనేసి అంటున్నారండి.
ఉంది.
అల్లా మీదనుంది,
అయ్యా, ఎలా తిన్నా కొండ చిన్న
నీళ్ళు అవి ఉంటాయండి అక్కడ?
నీళ్ళు ఉంటాయి,
అంటే చెరువు అంటే మొత్తం రాయితో ఉంటుందండి,
ఎప్పుడే నీళ్ళు ఉంటాయి చెల్లేలు.
రాయ ఉంటుంది, రాయ
రాయా
చెట్లు అండి మొత్తం మనకు కనబడుతుంది క్లియర్గానే.
ఉంటుంది, రాయ ఉంటుంది. కీరిగా తుప్పలయ్యి గడ్డి అది ఉంటుంది అన్నమాట.
మీకు వెళ్తుంటారండి అక్కడికి మీ ఊరిలో?
మా కొండపోలు ఉన్నాయి అక్కడ.
వెళ్తుంటారు నిన్న వారంతా కొండపళ్ళు ఉన్న చుట్టూ ఉన్నాయి. ఇది మొత్తం చెరువు ఉంటుంది,
ఆహా. ఇప్పుడు మామూలు దారి ఉందండి వెళ్ళడానికి.
దారి ఉంది.
అయితే ఈ గుడి తర్వాత క్లోజ్ చేశారండి ఇది గుడిని.
ఎలాగంటే మళ్ళీ ఎవరో వచ్చి గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఇంకా ఉన్నాయి, గవర్నమెంట్ వాళ్ళు వచ్చి దాన్ని చేయబోయారు.
ఈ తర్వాత ఉన్నాయి సత్యం
ఆహా.
చేయబోతే దేని దానికి దేని దానికి తీశారు. తీసి మళ్ళీ మామూలు చాలా డబ్బులు కట్టించారు. మళ్ళీ అక్కడ వంక వచ్చిందంట,
ఆహా. ఏదో దిశ ఏదో
దిశ దిశ
ఈ
బాగాలేదనేసి
కొద్దిగా ఏదో తమ్మ మారిందంట,
కొట్టు
కొట్టు తేడా వచ్చిందండి.
మెలి వచ్చిందట.
మళ్ళీ వచ్చిందంట.
ఆహా.
కానీ గురించి దేవుని నిలపలేదు, వెళ్ళిపోయారు వాళ్ళు.
ఇంకా మళ్ళీ పోయారన్నమాట. ఇంకా అలాగా
ఇంకా రాలేదు, ఇంకా తనకు చూడలేదు.
ఓకే. ఇక్కడ ఎక్కువగా ఏం చేస్తారండి? వ్యవసాయం అండి ఇక్కడ.
అందరూ యాశాలు చేస్తారు, కూలి మనుషులు యాశాలు.
ఏం పండిస్తారండి ఎక్కువ?
ఏదో ఏ మనిషి నాకు ఏమలేదు, అంతా తోటలు అయిపోయినాయి కదా, జీడిమాడి తోటలే.
జీడి తోటలు అండి. ఈ పొలాలు కొద్దిగా ఉంటాయి.
కొద్ది కొద్దిగా ఉంటాయి పొలాలు. చుట్టూరు కొండలే కదా, ఎటు పోయినా దారి లేదు మాకు.
మీ చుట్టూ ఊరు చుట్టూ కొండలే.
కొండలే, ఎక్కడికల్లా దారి లేదు.
సరే అండి, ఒకసారి గుడి దగ్గరికి వెళ్తామండి.
వెళ్తుంది.
ఈ ఊర్లో ఉన్న పెద్దవారిని ఎవరిని అడిగినా సరే ఇప్పుడు సింహాచలంలో ఉన్న అప్పన్న స్వామి గుడి మా ఊర్లో ఉండవలసిందని, పూర్వం అప్పన్న స్వామి మొదట మా ఊరే వచ్చాడని, అప్పట్లో స్వామివారు నేను ఈ ఊర్లో ఉండాలంటే తెల్లవారుజామున కోడి కూచే సమయానికి నాకు ఈ ఊర్లో గుడి కట్టించి ఇవ్వాలనే షరతు పెట్టారని, అప్పట్లో ఈ ఊరు వాళ్ళు స్వామివారు పెట్టిన టైంకి గుడి కట్టకపోవడం వల్ల స్వామివారు ఈ ఊరు నుంచి సింహాచలం వెళ్ళిపోయారని ఈ ఊరు వాళ్ళు అయితే చెప్తుంటారు. ఈ గుడి అయితే సింహాచలం అప్పన్న స్వామి, ఇప్పుడు మనకి సింహాచలంలో ఉన్నటువంటి ఆ అప్పన్న స్వామి ఇక్కడ వెలిసేవాడు. ఆయన తెల్లవారు కోడి కూయక ముందే గుడికి నిర్మించాలి, కోడి కూసిందంటే ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతానని చెప్పారనేసి ఈ ఊరు వాళ్ళు చాలా మంది అయితే ఇప్పుడు కాదు చాలా రోజుల నుంచి చెప్తున్నారు. ఊర్లో చదువుకున్న వాళ్ళు కానీ కొంచెం జాబ్ పర్పస్లో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇది రాజరాజ నరేంద్రుడు కట్టించినటువంటి గుడి, ఆ గుడే ఈ గుడి, తర్వాత కొండ మీద చెరువు కూడా ఆయనే కట్టించారని చెప్తారు. మీరు గుడి చూడొచ్చు. ఈ గుడి అయితే ప్రజెంట్ క్లోజ్లోనే ఉంది. ఒకప్పుడు ఈ గుడి పురాతనమైనది ఉండేది. కాకపోతే వీళ్ళు ఏం చేశారంటే తర్వాత దీన్ని విప్పి మళ్ళీ ఎలా ఉన్నదో అలాగే యాజ్ it ఈస్గా నెంబర్స్ వారీగా ఇప్పి ఆ నెంబర్స్ని మళ్ళీ ఎలా ఉన్నదో అలాగే పెడదామని ట్రై చేశారంట. కాకపోతే దీనికి పూర్వం ఉన్న గుడి షేప్ అయితే రాలేదనేసి దానివల్ల ఇది క్లోజ్ చేశారని చెప్తుంటారు. ఇక మీరు చూడొచ్చు ఈ రాళ్ళు కానీ ఇవన్నీ మొత్తం చాలా హిస్టారికల్వి. ఇవన్నీ మీరు ఏది చూసినా చాలా అంటే చాలా చరిత్ర కలిగింది. తర్వాత ఇప్పుడు పూజలు కానీ ఏమీ లేవు. మీరు విగ్రహాలు కూడా చూడొచ్చు. ఈ విగ్రహాలు ఇక్కడే ఉన్నాయి ఎప్పటి నుంచో. ఈ విగ్రహాలు అనేవి కూడా మనం సౌండ్ చూసారు ఏ విధంగా వస్తుందో, మనకు చూడడానికి రాయిలా ఉంటుంది అది, కాకపోతే సౌండ్ డిఫరెంట్గా ఉంటుంది. మీకు సౌండ్ వినిపిస్తాను. ఈ విగ్రహం చూడండి, రాయి సౌండ్ ఆ విధంగా వస్తాయి ఈ విగ్రహాల సౌండ్ కూడానే. ఇది మొత్తం చూడడానికి రాయిలాగే ఉంటుంది కానీ సౌండ్ డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్ రాయి మీద కొడితే మనకి ఏ సౌండ్ రాదు, కానీ ఆటల మీద కొడితేనే డిఫరెంట్ సౌండ్ వస్తుంది. ఇది ఈ విగ్రహాలు సౌండ్ రావడానికి గల కారణం ఏంటంటే దీనిని పురుష శిల అని అంటారు.
నార్మల్ రాయి.
ఈ శిలను విగ్రహాలు చెక్కడానికి మాత్రమే ఉపయోగిస్తుంటారు. ఇక ఈ ఊరు గురించి చాలా మందికి తెలియని మరొక విషయం ఏంటంటే క్రీస్తు శకం 10, 11 శతాబ్దాల మధ్య కాలంలో ఉన్న మన ఆంధ్రప్రదేశ్ లోనే వేంగి రాజ్యం అని ఉండేది.
ఇప్పుడు
ఆ వేంగి రాజ్యంలో ఒక రాజు అయినటువంటి విజయమాదిత్యుణ్ణి ఆయన తమ్ముడైన భీమస్కలి శత్రు రాజులతో కలిసి అన్నని యుద్ధంలో ఓడిస్తాడు. ఓటమి చెందిన విజయమాదిత్యుడు ఈ ఊర్లో ఉన్న నామగిరి అనే కొండపైన కోట నిర్మిస్తాడు. కోట పక్కనే కొండ మీద ఒక చెరువు కూడా తవ్వించాడని, అలాగే కొండ దిగువన వేణుగోపాల స్వామి ఆలయాన్ని కూడా నిర్మించాడని చెప్తుంటారు. అంతేకాదు ఇక్కడ సుమారుగా 12 సంవత్సరాల పాటు గడిపి సైన్యాన్ని కూడా సమకూర్చుకున్నారనేది చరిత్ర. ఇక ఆయన నివసించిన కొండ పేరు నామగిరి, అలాగే ఆయన బిరుదు కూడా నరేంద్ర మృగరాజు. అందువలన ఈ ఊరిని NN పట్నం అనే పేరు వచ్చిందని కూడా చెప్తుంటారు. అంతేకాదు ఈ ఊరు గుడిలో ఉన్న శిల్పకళలో హంపి విరూపాక్ష దేవాలయాల్లో ఉన్న శిల్పకళలో ఒకేలా ఉండడం అనేది విశేషం. అలాగే ఈ ఊరు కొండ మీద ఉన్న కోట ఆనవాల్లో కొండ మీద ఉన్నటువంటి చెరువుని కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం.
ఇప్పుడు ఊరు చూసారు కదా, ఇక్కడ నుంచి కొండ మీదకి వెళ్ళాలి. మీదన ఒక చెరువు ఉంటది. తమ్ముడే మనకి దారి అయితే చూపిస్తున్నాడు. ఈ తమ్ముడు వల్ల ఈ రోజు వీడియో అయితే అవుతుంది మనకి. ఒకసారి ఈ దారి చూడండి ఎలా ఉందో, మీ నడిచేలే దారి. దారి చూసారు కదా, ఈ దారి అంటే వెళ్ళాలి.
ఏ విధంగా ఉందో. ఇదంతా కొండ. మనమైతే కొండ వెనకాదలకి వెళ్ళాలి. మేము ఇంతవరకు వచ్చాం. అక్కడ కొండ చూసారు కదా, జూమ్ చేస్తాను. ఆ కొండ వెనకాదలు ఉందంట చెరువు. ఒకసారి ఆ కొండ వెనకాదలకి అయితే వెళ్దాం మనం. దారి అయితే ఈ విధంగా ఉందండి, చూసారు కదా. ఇక్కడ దారి ఉంటుంది. ఈ దారి తర్వాత మళ్ళీ మీదకి వెళ్ళాలి. ఇది ఈ ఊరోళ్ళు ఎక్కువగా రావడం వల్ల ఈ దారి అయితే ఉంది. కొన్ని కొన్ని ఊర్లో అయితే కొండల మీదకి ఎక్కలేని దారులు అయితే చాలా వరకు మూసిపోయాయి. చాలా దూరం ఎక్కిన తర్వాత మనకి ఈ ఊర్లో దారి అయితే ఉంటుందండి. ఇది కార్తీక మాసంలో ఈ ఊర్లో చుట్టుపక్కల నుండి చాలా మంది ఇక్కడికి వచ్చి ఈ దారి దగ్గర స్నానాలు అయితే చేస్తుంటారు. ఒకసారి దారి చూద్దాం దాని లోన. ఇదైతే కొండ చాలా వరకు ఎక్కిన తర్వాత ఈ దారి అయితే ఉంటుంది. ఇది దార. వాటర్ కూడా టేస్ట్ చేసి చూద్దాం. తలుపునం లావు ఉంది కదండి, లావుకి అటు సైడ్ కూడా ఉంటుంది దార. ఇటు సైడ్ జనార్దన్ పట్నం అన్నమాట. దీన్నే NN పట్నం అంటారు. ఈ నీళ్లు సేమ్ మన లావులో నీళ్ళు ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా ఉంటాయి. ఈ మొత్తం 365 రోజులు పారుతుంది ఇక్కడ వాటర్ అయితే. వాటర్ టేస్ట్ కూడా సేమ్ మన లావులో వాటర్ ఏ విధంగా ఉంటుంది అదే విధంగా ఉంటుంది. ఒకసారి పైకి వెళ్దాం మనం. పైకి వెళ్ళి పైన చెరువు కూడా చూద్దాం. దారి కూడా చూడండి ఏ విధంగా ఉందో. ఇదైతే కొంచెం పర్లేదు మనకి నడవడానికి. కరెక్ట్గా 12 అయింది టైం అయితే. ఈ టైంలో స్టార్ట్ అయ్యాం. మామూలుగా కాదు. ఇది చూస్తే కొండ దాటి ఇంకా ముందరికైతే వెళ్ళాలంట. ఇవన్నీ ఒక విధంగా ప్లస్ ఏంటంటే దారి బాగుంది. దారి బాగోకుండా ఉంటే అస్సలు నల్లం. ఇది దారి బాగోవడం వల్ల కొంచెం ముందుకు నడడానికి అయితే అవకాశం ఉంది. ఎక్కడ చూసినా ఈ విధంగా వాటర్ అయితే వస్తూనే ఉంది మనకి. ఇదే లాస్ట్ పాయింట్ అంటే ఇక్కడ నుంచి పైన వాటర్ ఉంటుంది, ఇంకా పైన వాటర్ ఉండదు. ఇదే లాస్ట్ పాయింట్ అంటే వాటర్ రావడానికి అయితే ఈ విధంగా పెట్టారు ఇలా వాటర్ పట్టుకోవడానికి. సో మనం బాటిల్ ఆల్రెడీ తెచ్చింది అయిపోయింది. దీంట్లో వాటర్ అయితే పట్టుకుందాం. మీ ఊరోళ్ళు పెట్టిందిలో ఉంది ఇది. టేస్ట్ బాగానే ఉంది కానీ లైట్గా నలకలు ఉన్నాయి. అయితే మనకి ఇప్పుడు వాటర్ ఇంపార్టెంట్ కాబట్టి ఇది దొరకడం కష్టం. పైకి అయితే వెళ్ళిపోదాం. దా. చాలా ఇబ్బంది కొండ. ఇక్కడ వరకు బాగానే వస్తాం. ఇక్కడి నుంచి మీదకైతే వెళ్ళాలి. ఇక్కడి నుంచి దారి చాలా ఇబ్బంది. మనోడు తెలిసినోడు ఉన్నాడు కాబట్టి పర్వాలేదు. ఇలాంటి ప్లేస్కి అయితే తెలిసిన వాళ్ళు ఉంటేనే రావాలి. మొత్తం చూసారు కదా పైన ఏ విధంగా ఉందో. సో చూపిస్తా చూడండి. పైన చూడండి ఏ విధంగా ఉందంటే వీళ్ళు ఎక్కువగా రావడం వల్ల ఈ ఊరోళ్ళు పొలం పనులకి ఈ నరికారు. అందువల్ల మనకి ఈ ప్లేస్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఇప్పుడు మనం అయితే రెండు కొండల మధ్యలో ఉన్నాం.
కొంచెం ముందుకెళ్తే అదే చెరువు అయితే వస్తుందంట. చెరువు కూడా పెద్దదని చెప్పారు, చూద్దాం. అలాగే మనం చాలా దూరం వచ్చిన తర్వాత కొండ చూశారు కదా, ఈ కొండ మీద పూర్వం కోట కూడా ఉండేదంట. అయితే ప్రజెంట్ కోట ఏమీ లేదు, దానికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా ఏమీ లేవు. దానివల్ల మనం అక్కడికి వెళ్ళినా సరే ఏం ఉండవనేసి ఊరు వాళ్ళు చెప్పారు. అయితే చెరువు అయితే ఉంది, ఆ చెరువు ఒకసారి చూద్దాం. ఈ కోటకైతే ఆనవాళ్ళు ఏమీ లేవు కాబట్టి మనం చెరువు చూడడానికి వెళ్దాం డైరెక్ట్గా. లేకపోతే మేము కోట దగ్గరికి వెళ్దాం అనుకున్నాం ఫస్ట్. కోట ఆనవాళ్ళు ఏమీ లేవు అనేసరికి చెరువు దగ్గరికి వెళ్తున్నాం. చాలా దూరం నడిచిన తర్వాత కొంచెం ఇబ్బంది అయితే అనిపిస్తుందండి. ఈ దారి అయితే ఇక్కడ నుంచి కొంచెం ఇబ్బందిగానే ఉంది. చూద్దాం ఇంకా ఎంత దూరం? ఇంకా చాలా దూరం నడు, ఇంకా చాలా దూరం ఉందంటండి. నడుస్తున్నాం, మనవాడు ముందు వెళ్తున్నాడు. కొంచెం దూరం వచ్చిన తర్వాత చూసారా అడుగు పంది పెట్టిన కన్నాలు అయ్యి, ఇవి వాటి అడుగులు, అడుగు పంది అడుగులు. ఈ ఏరియాలో అడుగు పందులు ఎక్కువ ఉంటాయి. మొత్తం పూర్వం ఉండేదంట. అయితే మేబీ పూర్వం ఏమైనా దారి అది బాగుండేదేమో మరి, ఇంత మీదనే చెరువు కట్టారంటే. ఆ చెరువు కూడా జంతువుల కోసం అనేసి అన్నారు. మనం ఇప్పుడు ఇది మీదకైతే వెళ్ళాలి. దారి కూడా ఈ విధంగా ఉంది, రాళ్ళు రాళ్ళు. వీడియో కాదు కానీ ప్యానల్ బోయలో ఉన్నాయండి బాబు. చాలా దూరం వచ్చాను. అమ్మ బాబోయ్, వీడియో సంగతి దేవుడు ఎరిగిన కానీ చాలా దూరం నడిచాను బాబు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాలంట. అమ్మ బాబాయ్, కొండ ఎక్కడ మాటలు కదా. నిజంగా ఈ బాటిల్ తెచ్చుకోవడం అయితే చాలా మంచి అయిందండి. ఇప్పుడు ఈ వాటర్ మనకి చాలా అంటే చాలా ఉపయోగపడ్డది. కింద మన స్టార్టింగ్లో పట్టింది. చాలా దూరం ట్రావెల్ చేసాం. కిందంతా వేడొస్తుంది భూమి నుంచి, ఒక గాలి లేదు. చాలా దూరం అయితే ఎక్కాం. అమ్మో, మనోడికి అలవాటు కాబట్టి సింపుల్గా ఎక్కేస్తున్నాడు, కానీ మనకు సరదా తీరిపోతుంది. బయలుదేరితే ఇక్కడ చూసారా నెమలింటిగా, నెమలికైతే దొరికింది. ఒకటే కన్ను, ఇంకేమీ లేవు. చూద్దాం, ఇక్కడ నెమళ్ళు అయితే తిరుగుతుంటాయి కదా దానివి. ఫైనల్గా చాలా దూరం వచ్చిన తర్వాత మనం చెరువుకి అయితే దగ్గరలో ఉన్నామండి. ఈ చెరువు అయితే కొండ మీద ఉంటుంది. తర్వాత మీరు చూడొచ్చు ఇక్కడ గొయ్యలు కూడా ఉన్నాయంట. మనోడు చూపిస్తున్నారు. బ్రో ఎక్కడ గొయ్యది? కొండ మీద కొన్ని గొయ్యలు కూడా ఉంటాయి.
కొండ మీద గొయ్యలు చూసారు, ఇది ఎంత లోతు ఉంటుంది? 6 అడుగులు 7 అడుగులు లొయ్యి ఇది. దీంట్లో కూడా ఏదైనా కర్ర ఉంది ఇది. ఇది కొండ మీదకి వచ్చిన వాళ్ళు ఎవరికైనా నీళ్ళు అత్యవసరమైనప్పుడు, అలాగే కొండ మీద కొన్ని కొన్ని జంతువులు ఉంటాయి కదా, వాటికి నీళ్ళు తాగడానికి అన్నమాట. చూడండి ఎంత లొయ్యి ఉందో. ఇది మునిగిపోయింది, కానీ దాంట్లో దిగితే ఈత కొట్టడానికి అవ్వదు. ఇంచుమించు నాకన్నా హైట్ ఎక్కువ లొయ్యి అయితే. ఇది 6 ఫీట్ అంటే 6 అడుగులకి ఇంకా ఎక్కువ ఉంటుంది అంటున్నాడు మనోడైతే. ఇదైతే కొందరు చెప్పడం అయితే ఎకరం ఉన్నారా అని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది 2 ఎకరాలు అంటున్నారు, కొంతమంది ఎకరం అంటున్నారు. చూద్దాం అసలు ఎంత ఉంటుందో ఏంటో. కొండ మీదనైతే వస్తాం మనం. ఇక్కడ నుంచి అయితే చాలా ఇబ్బంది అండి దారి. చూడండి ఎలా ఉందో. మనోడు ఆల్రెడీ వెళ్ళాడు. అబ్బో బాబోయ్, దా చాలా అంటే చాలా డేంజరస్. అది చూడండి, కనీసం మనకి ఏం కనబడలేదు, అంతా డొంకే. మనోడు ఆల్రెడీ వెళ్ళిపోతున్నాడు. బ్రో స్లో స్లోగా వెళ్ళు, మేము వస్తున్నాం. అబ్బో నుంచోడానికి లేదు, కూర్చోవడానికి లేదు, ఒంగుని వెళ్ళాల్సి వస్తుంది అది. తర్వాత గొయ్యలు చూసారా, ఈ అడుగు పందులు గొయ్యలు అయ్యి ఉన్నాయి ఇందులో. చాలా రిస్కీ, మామూలు రిస్కీ కాదు. మయ్యా పైన చూసుకో, పైన చూసుకో, పరింగంప. అది దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి వ్యూ చూసారా ఎలా ఉందో. నిజంగా మొత్తం ఇదంతా గడ్డే, చాలా బాగుంది. ఇంకా ముందుకైతే వెళ్ళాలి. మీకు ఒక లొకేషన్ చూపిస్తాను, నిజంగా రండి, మామూలుగా ఉండదు. బబ్బా ఇది మన తునికి దగ్గరలో ఇలాంటి లొకేషన్ ఉందా నిజంగా మీకు ఎవ్వరికీ తెలియకపోవచ్చండి. ఏమన్నా ఉందా ఒకసారి చూపించు వ్యూ. ఏ ఉందా లొకేషన్ బాబు, కిందకి వెళ్ళిపోతావు. నిజంగా డ్రోన్ ఉంటే వ్యూ మీకు కనిపించండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఆ చెట్లు చూడండి ఎలా కదులుతున్నాయో, ఎంత గాలి వేస్తుందంటే నిజంగా. పైన ఇది, పైన ఈ విధంగా ఉంది, కింద ఈ విధంగా ఉంది. ఇది చూసారండి పైన గడ్డి ఏ విధంగా ఉందో కొండ మీద. మనమైతే ముందుకెళ్ళాలి, దగ్గరికి వస్తాం. ఆల్మోస్ట్ మనం చెరువు దగ్గరికి అయితే వస్తాం. ఇది చూసారా కొండ జర్రి. మనం కొండ మీదకి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇటువంటివి తగులుతూ ఉంటాయి మనకి. వర్షం వస్తేనా ఇదంతా వాటరే, వర్షం వస్తే ఇదంతా వాటరే ఉంటుందంటండి. తర్వాత చెరువు కూడా ఈ డొంక కనబడుతుంది కదా, అంటే ఈ చెట్లు వెనకాదలే ఉంటుందంట. దారి అయితే పర్లేదు, కొండ మీదకి వచ్చిన తర్వాత బాగానే ఉంది. మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఇబ్బంది పడ్డాం కానీ.
చెరువు నిండితేనా? చెరువు నిండితే వాటర్ కూడా పారుతుంది అంటండి. చూసుకుని రండి. ఇదేనా చెరువు? ఫైనల్గా చెరువు అయితే వస్తామండి. ఇదే చెరువు. ఆహా, ఇదేనండి చెరువు, కొండల మధ్యలో ఉన్నది. అయితే మనకి ఇది నార్మల్గా చూస్తే నార్మల్ వాటర్లా ఉంది, కానీ మనకి డ్రోన్ నుంచి చూస్తే కొంచెం ఇది చాలా క్లియర్గా కనబడుతుంది. కొండ మీదనే ఇది అప్పట్లో తవ్వించారని చెప్పేవారు. అంటే నాకు తెలిసి చాలా వరకు మళ్ళీ రాయి పెరుగుతుంటుంది కదా సైజు, ఆ విధంగా ఏమైనా ఇది కప్పడి ఉండొచ్చు. లొయ్యి ఎక్కడ ఉంటుంది ఎక్కువగా? ఆ ఎదర లొయ్యి ఉంటుందంట. ఇదైతే నార్మల్గా మనకి ఇక్కడ వరకు వస్తుంది. ఆ ఎదర చూద్దాం ఒకసారి, ఎదరికి వెళ్దాం. కాకపోతే ఈ వాటర్ ఇక్కడ అడవి జంతువులన్నిటికీ ఇదే ఆధారం, ఎక్కువగా ఇక్కడికే వచ్చి తాగుతుంటాయంట. ఇది కొండల మధ్యలో ఉంది. వర్షం వచ్చినప్పుడు అయితే ఇది మొత్తం నిండుతుంది అంటండి. ప్రజెంట్ వాటర్ తక్కువ ఉండటం వల్ల ఇక్కడే ఉంది, మధ్యలోనే ఉంది వాటర్. అంటే ఇదంతా చెరువే. మామూలు వర్షాలు వస్తే ఇదంతా నీరు వస్తుంది. ఇదంతా చెరువే కానీ ఈ వాటర్ ఉన్నది ఇది ఏరియా. ఇది మొత్తం వచ్చిందంటే వర్షం, ఇది మొత్తం ఫిల్ అయిన తర్వాత వాటర్ కొండ మీద నుంచి కిందకైతే వెళ్తుంటుందంట. ప్రజెంట్ మనకి వాటర్ తక్కువ ఉంది.